హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు మనకి ఇంట్లో ప్రతి ఒక్కరికి, ఆడవాళ్ళు మగవాళ్ళు చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరికీ ఉపయోగపడే టిప్స్ అండి ఇవి. అందరము మనకి బట్టలతో సమస్య వస్తూనే ఉంటుంది కదా, వాటిని మిషన్ దగ్గరికి వెళ్ళకుండా మనం ఇంట్లోనే చేత్తో ఈజీగా ఈ టిప్స్ ఉపయోగించామనుకోండి, ఎటువంటి సమస్య అయినా ఈజీగా క్లియర్ చేసేసుకోవచ్చు. అదేంటో ముందు చూసేద్దాం. మనకి ఆడవాళ్ళకి సహజంగా ఈ పైజామాలు లేదంటే శారీ పెట్టుకోట్స్ ఇవి మనకి నార్మల్గా ఇవి మనకి ఏదైనా అవసరం వచ్చినప్పుడే అవి ఊడిపోతూ ఉంటాయి కదండి. అప్పుడు మనము పినిస్తే ఎక్కిస్తే చాలా టైం పడుతుంది. లేదంటే మనం ఏ ఫంక్షన్కో ఏటైనా వెళ్ళినప్పుడే అవి ఊడిపోతూ ఉంటాయి. మనకి టైం అనేది అక్కడ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు పినిస్తో కాకుండా ఇలా పెన్తో ట్రై చేయండి. పెన్ను క్యాప్ తీసేసి మన నాడ ఉంటుంది కదా, దానికి ఎక్కిచ్చేసేయండి. పెన్నుకి పెట్టి అలా క్యాప్ గట్టిగా పెట్టేయండి. పెట్టేసి పెన్నుతో ఎక్కించారనుకోండి, రెండే రెండు నిమిషాల్లో మీకు ప్యాంట్కి నాడ అనేది ఎక్కేస్తుందండి. అలాగే మనకి శారీ పెట్టుకోట్స్ అయినా ఈ విధంగా ఎక్కించేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా అయిపోతుందో. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మీకు ఏ టిప్ నచ్చిందో ఖచ్చితంగా మర్చిపోకుండా కామెంట్ చేయండి. మన ఇంట్లో ఇందులో నేను చెప్పిన 9 టిప్స్లో మీకు ఏదో ఒకటి యూజ్ అవుతుంది. వీడియో చివరి వరకు చూడండి, ఖచ్చితంగా మీకు ఏదో ఒక టిప్ యూజ్ అవుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఖచ్చితంగా మీకు ఏదో ఒక టిప్ యూజ్ అవుతుంది. 9 అద్భుతమైన చిట్కాలండి. మన ఇంట్లో ఏదో ఒక టైంలో ఎప్పుడో ఒకప్పుడు మనకు అవసరం అవుతూనే ఉంటాయి. అలాగే ఇప్పుడు మనకి ఈ పైజామా ప్యాంట్స్ లాంటివి, లేదంటే పిల్లలవైనా ఏవైనా మనకి బ్లౌజ్ హ్యాండ్స్ అయినా ఇలా పొడుగు అవుతూ ఉంటాయి. అవి కుడితే మనకి ఇలా కుట్టు పైకి కనపడుతుంది అన్నీ ఫీల్ అవుతూ ఉంటాం కదండి. అలా కుట్టు పైకి కనపడకుండా చాలా చిన్న కుట్టుతో, అసలు మనం కుట్టామో లేదో కూడా దగ్గరగా చూస్తే కానీ తెలియదండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు నార్మల్గా అందరికీ గొలుసు కుట్టు ఐడియా ఉండనే ఉంటుంది కదా, మనం ఫోన్లో చూసి నేర్చుకుంటూనే ఉంటున్నాం. ఇలా గొలుసు కుట్టు చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోండి. మీకు ఎంతవరకు పొడవు అవసరం లేదో అంతవరకు ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకొని దారాన్ని 2 వరుసలుగా వేసుకొని అలా వీడియోలో చూపిస్తున్న విధంగా గొలుసు కుట్టు వేసుకోండి. టైట్గా వేయొద్దండి, లూజ్గా వేయండి. కొంచెం గట్టిగా లాగేయకుండా నెమ్మదిగా మనకి ఎంత పొడుగు అవసరం లేదో అంతవరకు ఫోల్డ్ చేసేసి ఇలా నీట్గా గొలుసు కుట్టు అనేది వేసుకోండి. బాగా టైట్గా వేయద్దండి, కొంచెం లూజ్గా వేయండి. కుట్టు అనేది జారు కుట్టులాగా వేసేసేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా నేను ఇప్పుడు పైజామా ప్యాంట్ పొడుగు పైకి ఫోల్డ్ చేసి దానికి నాకు అవసరమైనంత వరకు ఫోల్డ్ చేసా. ఇప్పుడు లాస్ట్ దాంట్లో సూది మీద నుంచి దారం తీయకుండా నేను వెనుక నుంచి తీసాను అనమాట.
చూడండి, తీసి అలా ఒక్కొక్క కుట్టుని నేను వెనక్కి లాగుతూ వచ్చేసాను. వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి. అలా గొలుసు కుట్టు కుట్టేసిన తర్వాత లాస్ట్ది సూది మీద నుంచి దారం వేయకుండా వెనక నుంచి తీసేయండి. చూడండి ఎలా వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని నెమ్మదిగా మనకు సూది ఉన్న దారం భాగం పట్టుకొని నెమ్మదిగా లాగేయండి. చూడండి, అసలు కుట్టినట్టు ఏమైనా తెలుస్తుందా, ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా మనకి ఏది అవసరమైనా ఇలా కుట్టుకోండి. చూడండి, లోపలంతా కుట్టు వచ్చింది, పైకేమో మనకి కుట్టు కనపడదు. టిప్ నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు మనకి ఏదైనా మనకి చీరలైనా పిల్లల బట్టలైనా ఏవైనా ఇలా కాలుతూ ఉంటాయి కదండి. ఏదైనా నిప్పుది అది పడినా సరే మనకి ఇట్లా హోల్ పడ్డా, లేకపోతే అది కరెక్ట్ ప్లేస్లో ఇట్లా హోల్ పడింది అనుకో మధ్యలో, దాన్ని ఏం చేయలేము కదా, కుట్టినా కూడా గలీజ్గా కనబడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ హోల్ని ఎలా పూడ్చాలో నేను చూపిస్తా చూడండి. ఇది మనకి ఇలా నేను ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకున్నాను. మీరు లేదంటే గ్లాస్ కానీ ఏదైనా బౌల్ కానీ మీకు ఏది వీలుగుంటే అది పెట్టుకోండి. లేదంటే మనం అల్లికలు కుట్టేవారి దగ్గర అది ఉంటుంది కదండి చక్రము, అదైనా పర్వాలేదు. నేను నా దగ్గర అది లేక నేను ఇలా ప్లాస్టిక్ బాక్స్ పెట్టుకున్నాను అనమాట. ముందుగా సూదిని రెండు వరుసలుగా దారం వేసి కింద నుంచి పైకి తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బాక్స్కి అలా నేను ప్లాస్టిక్ డబ్బాకు పెట్టుకున్నా అండి. పెట్టేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకున్నాను. సూది పైనుంచిగా లాగేసి ఆ దారం అనేది దానికి రబ్బర్ బ్యాండ్కి తట్టుకోకుండా పెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకోండి. సూది పైకి తీసి ఉంచేసుకోండి. ఫస్టే రబ్బర్ బ్యాండ్ వేసాక కింద నుంచి పెట్టలేం కదా, అందుకు ముందే సూది అనేది పైకి తీసి పెట్టేసుకోండి. ఎక్కడైతే హోల్ ఉందో దానికి నేను బాక్స్ గీసి పెట్టుకున్నా. ఆ బాక్స్ని చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టుపక్కల నాలుగు పక్కల ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకోండి. ఫస్ట్ మనం ఒక కుట్టులాగా వేసేయాలండి. చూడండి, ఆపోజిట్ డైరెక్షన్లో కుడుతున్నాను నేను. వీడియోలో చూసి జాగ్రత్తగా కుట్టండి. మీకు తెలవడం కోసం నేను ఇది క్లాత్ వేరైనా దారం వేరే క్లాత్ దారంతో కుడుతున్నాను అనమాట. అంటే నేను వేసే కుట్టు మీకు అర్థమవుతుందని ఇలా ఆపోజిట్ దారంతో కుడుతున్నాను. లేదంటే మనకి ఏదైతే క్లాత్ ఉంటుందో అదే క్లాత్ దారంతో మనము, అంటే మ్యాచింగ్ దారంతో సేమ్ కలర్ ఉన్న దారంతో మనం కుట్టుకున్నాం అనుకోండి, అసలు మనకి కుట్టింది కూడా ఎవరికి తెలీదు. ఒకవేళ అది కనిపించినా ఒక ఫ్లవర్ లాగా ఏదో ఎంబ్రాయిడరీ డిజైన్ చేయించుకున్నట్టుగా ఉంటుందన్నమాట. మీకు తెలవడం గురించి ఆ ఫ్లవర్ లా వచ్చే డిజైన్ మీకు తెలవడం గురించి నేను వైట్ కలర్ దారంతో కుడుతున్నాను అనమాట.
మనకి ఏదైనా హోల్ పడిన క్లాత్ ఏది ఉన్నా సరే, డ్రెస్సులైనా సరే ఏదైనా సరే మీరు అదే కలర్ దారంతో కుట్టుకోండి, అప్పుడు నీట్గా కనబడుతుంది. అసలు మీకు తెలియని కూడా తెలియదు అనమాట కుట్టామన్నది. హోల్ పడినట్టే ఎవరికి తెలియదు. అది మొత్తం మనకు కుట్టడం ఫినిష్ అయిపోతే ఒక ఫ్లవర్లా వస్తుందండి, చాలా బాగుంటుంది. అసలు అక్కడ హోల్ పడిందని కూడా ఎవరు కనిపెట్టలేరు అనమాట. ఒకవేళ మీకు ఇంకా అంతకీ డౌట్గా ఉంటే అడుగున క్లాత్ వేసుకోండి. అంటే ఏదైతే హోల్ పడుతుందో అదే కలర్ క్లాత్ ఉంటే అడుగును పెట్టేసి పైన ఇలా దారంతో కుట్టేయండి. 99% మీరు ఇలా మొత్తం కుట్టేశారనుకోండి, అసలు హోల్ ఉన్న సంగతి కూడా ఎవరికి తెలియదు, అంత నీట్గా వచ్చేస్తుంది అనమాట. అయితే మీరు ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి, మంచి మంచి టిప్స్ ఉన్నాయండి. ఇవి డైలీ అందరికీ అవసరం అవుతూనే ఉంటాయి. ప్రతి చిన్నదానికి పెద్దదానికి మనం మిషన్ దగ్గరికి వెళ్ళకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా మనము మన ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి వీడియో అనేది చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, కుకింగ్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. స్నాక్స్, కర్రీస్ అన్నీ ఉన్నాయి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు మాత్రం ఒకసారి ఛానల్ చెక్ చేయండి. మీకు యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోదండి. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తిప్పుకుంటూ మొత్తం కుట్టేశాను. చూడండి, ఇప్పుడు మీకు హోల్ పడ్డట్టు ఎక్కడైనా కనిపిస్తుందా? అస్సలు కనిపించదండి. అయితే మీరు ఇది మ్యాచింగ్ దారంతో అయినా కుట్టుకోవచ్చు, లేదంటే మీకు ఆపోజిట్గా ఉండాలి, వెరైటీగా ఉండాలంటే ఇలా ఆపోజిట్ కలర్ దారంతో అయినా కుట్టుకోండి. వెనక చూడండి ఒక ఫ్లవర్ లాగా ఎలా వచ్చేసిందో. మనకు హోల్ మంచి మంచి కొత్త కొత్త బట్టలకి ఇలా హోల్ పడితే పక్కన పడేస్తూ ఉంటాం. అలా పక్కన పడేయకుండా ఇలా ఖాళీగా ఉన్నప్పుడు కుట్టుకోండి. చక్కగా బట్టలు పక్కన పడేయకుండా అవి కూడా మనకి యూజ్ అవుతాయి. చూడండి, హోల్ అనేది ఎక్కడైనా కనపడుతుంది? అసలు ఏం కనపడట్లేదు. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు. మీరు కూడా ట్రై చేయండి. వీడియోని చివరి వరకు చూడండి, మంచి మంచి టిప్స్ ఉన్నాయి. నెక్స్ట్ మనకి ఇంట్లో ప్రతి ఒక్కరికి ఉండే సమస్య, లెగ్గిన్స్ అయినా లేదంటే ప్యాంట్లు అయినా పిల్లలు నిక్కర్లైనా ఏవైనా ఇలా మధ్యలో చిరిగిపోతూ ఉంటాయండి. ఇవి ఎన్నిసార్లు కుట్టినా సరే మనకి మిషన్ మీద తప్ప చేత్తో కుడితే విడిపోతూ ఉంటాయి. నేను చూపిస్తున్న విధంగా కుట్టండి, అస్సలు ఊడిపోదండి. మిషన్ కుట్టు కన్నా గట్టిగా ఉంటుందన్నమాట. అంటే మనం మిషన్తో కుట్టితే ఎంత గట్టిగా ఉంటుందో అంత గట్టిగా ఉంటుంది. ముందుగా మనము ఎక్కడైతే కుట్టాలనుకుంటున్నామో దాన్ని కరెక్ట్ ప్లేస్గా పెట్టుకొని మధ్యలోకి పెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా దారాన్ని తీసి అటు సైడు ఇటు సైడు కుట్టు నేను ఎలా వేస్తున్నానో నేను చెప్పలేను కదండి, అందుకు వీడియోలో చూస్తూ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. అటు ఇటు వేస్తూ కుట్టు అనేది వేసుకోండి.
ఇలా వేస్తే మనకి అసలు మిషన్ కుట్టులాగా చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి, అస్సలు విడిపోదు. పిల్లలవి పెద్దవాళ్ళవి ఎవరి అయినా సరే ఈ మధ్యలోనే కుట్లు విడిపోతూ ఉంటాయి. ఎన్నిసార్లు కుట్టినా సరే అలా విడిపోతూనే ఉంటాయి అవి. అలాంటప్పుడు మనం ఇంట్లోనే ఈజీగా ఒక 2-3 నిమిషాలు కష్టపడ్డాం అనుకోండి, మిషన్తో పని లేకుండా ఈజీగా కుట్టేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా అటు సైడ్ ఇటు సైడ్ దారాన్ని కుట్టి అలా నెమ్మదిగా దారము సూది సైడ్ ఉన్నదాన్ని గట్టిగా లాగేసేయండి. చూసారా ఎలా వచ్చేసిందో? ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. నార్మల్గా మనకి పిల్లలి జీన్స్ ప్యాంట్స్ పిల్లలవైనా పెద్దవాళ్ళవైనా లేదంటే మనవైనా ఇలా ప్యాంట్లు అనేవి పొడుగైపోతూ ఉంటాయండి. జీన్ ప్యాంట్ని మనం కట్ చేయలేము, కుట్టలేము కదా. ఇప్పుడు దీన్ని కూడా మనకి ఎంతవరకు పొడుగవుతుందో అంతవరకు ఇలా చాక్ పీస్తో మార్క్ వేసుకోండి. మార్క్ వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇందాక మనం చిరిగిపోతే కుట్టాం కదండి, అదే కుట్టు సేమ్గా మనకి ఎంతవరకు పొడుగు అవసరం ఉందో అంత మడత పెట్టాలనుకుంటున్నామో అంతవరకు అలా మార్క్ చేసి పెట్టుకోండి నీట్గా. అటు సైడ్ ఒక లైను ఇటు సైడ్ ఒక లైన్ వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకోండి. సమానంగా వేయండి కుట్టు. ఒక కుట్టు అటు ఒక కుట్టు ఇటు వేస్తే మనకి ఎగుడు దిగుడుగా వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా నెమ్మదిగా సమానంగా వేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. దీన్ని కూడా మనము చివరి వరకు రౌండ్గా కుట్టేసుకోండి. కుట్టేస్తే మనం క్లాత్ కట్ చేయని అవసరం లేదండి. ఈజీగా ఇలా కట్, మళ్ళీ మనకు అవసరం ఉన్నప్పుడు పిల్లలు పెద్దగా అవ్వారనిపించినప్పుడు లేదంటే పొడుగు అవసరం అన్నప్పుడు మళ్ళీ ఆ కుట్టుని ఇప్పేసుకుంటే ప్యాంట్ అనేది పొడుగైపోతుంది. చూడండి, నెమ్మదిగా అలా లాగేసేయండి. లాగేస్తే చూసారా మనం క్లాత్ కట్ చేయకుండా ఎంత బాగా సైజ్ అయిపోయిందో. మళ్ళీ మనకు అవసరం లేనప్పుడు ఆ కుట్టుని ఇప్పేసుకుంటే పొడుగవుతుంది. నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఇంకొకటి ప్రాబ్లం ఏంటంటే జీన్స్ ప్యాంట్స్ ఉన్నవి పిల్లలకి లూజ్ అయిపోతూ ఉంటాయండి. మనం పినిసులు పెట్టినా బెల్ట్ పెట్టినా జారిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఈ టిప్ను ఫాలో అవ్వండి, అసలు ప్యాంట్ అనేది లూజ్ అవ్వదు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే మనకి ప్యాంట్లు అయినా సరే లెగ్గిన్స్ అయినా సరే, ఏ లెగ్గిన్స్ కూడా మనం వేసుకునే ఒక్కోసారి సాగిపోతూ ఉంటాయి. దాన్ని ఏం చేసినా అది సాగిపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనకి లెగ్గిన్స్కైనా ఈ టిప్ ఫాలో అవ్వచ్చండి, ప్యాంట్లకే కాదు. చూడండి, మనకి ఎంతవరకు లూజ్ అయిందో అంతవరకు పెన్సిల్, పెన్ను లేదంటే ఇలా చాక్ పీస్తో మార్క్ వేసేసుకోండి. నాకు అంత ఫోల్డ్ చేస్తే సరిపోతుంది. నడుము అనేది లూజ్ అయిపోయింది అనమాట. దీన్ని కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టు మనం ఇందాక కుట్టుకున్నాం కదండి, సేమ్ అలాగే ముందు కింద నుంచి సూదిలో దారాన్ని తీసి వీడియోలో చూపిస్తున్న విధంగా సమానంగా వేయండి. కుట్టు అనేది ఎగుడు దిగుడుగా వేయొద్దండి, కరెక్ట్గా రాదు.
సమానంగా అటు సైడ్ ఇటు సైడ్ వేసుకుంటూ నెమ్మదిగా, మరీ టైట్గా లాగకుండా నెమ్మదిగా వేస్తూ లాగండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అనేది చివరి వరకు చూడండి, మంచి మంచి టిప్స్ ఉన్నాయి. ఇవన్నీ మనకి డైలీ రొటీన్లో యూజ్ అయ్యాయండి. ప్రతి ఒక్కరికి, పిల్లలు, పెద్దవాళ్ళు, మనం బట్టలు అందరూ యూజ్ చేస్తారు. చిన్న చిన్న వాటికి బట్టలు పాడేయలేం కదా, ఇలా ఈ టిప్స్ ఉపయోగించి మళ్ళీ వాటిని మనం యూజ్ చేయొచ్చు. చూడండి, అలా టైట్గా కుట్టేసి పక్కన పెట్టేసుకున్నారనుకోండి, మనకి ఎంత టైట్ అవసరమో అంతవరకు వేసుకున్నాం. మళ్ళీ మనకు కావాలన్నప్పుడు ఆ కుట్టు విప్పేస్తే మళ్ళీ లూజ్ అయిపోతుంది అనమాట. చూసారా? ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. సాధారణంగా మనం లోపల వేసుకునే పెట్టుకోట్స్ అయినా, లేదంటే పిల్లలి జుబ్బాలైనా, బనీన్స్ అయినా ఇలా లూజ్ అయిపోతూ ఉంటాయి కదండి పైన స్ట్రిప్స్. వాటిని కట్ చేసి లేదంటే ఇలా మడతపెట్టి కుడుతూ ఉంటాము. అవి ఇలా వేస్తుంటే పిల్లలకు జుబ్బాలైనా ఎబ్బెట్టుగా కనబడతాయి. అలా కనపడకుండా కట్ చేయకుండా లోపలికి మడత పెట్టకుండా ఈ టిప్ ఫాలో అవ్వండి. మనకి ఒక డిజైన్ లాగా ఉంటుంది, అలాగే చూడ్డానికి అందంగా కనిపిస్తాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టండి. కింద నుంచి ఫస్ట్ మనం నార్మల్గా కుట్టేస్తాం కదా, అలా కుట్టును వేసి నెమ్మదిగా సూదికున్న దారాన్ని నెమ్మదిగా లాగండి. నెమ్మదిగా లాగి దాన్ని వెనుక వైపు తిప్పి లూజు అవ్వకుండా మనం ఏదైతే ఫోల్డ్ చేసామో ఆ క్లాత్ని లాక్ చేస్తూ వెనుక నుంచి కుట్టండి. కుట్టేసి అప్పుడు ముడి వేస్తే మనకు ఆ డిజైన్ అనేది ఊడిపోదు. వీడియోలో చూపిస్తున్న విధంగా చూసారా, మనం ఏదైతే ఫోల్డ్ చేసామో ఆ క్లాత్ని అంతా ఒక లాక్ లాగా వేసేసి కుట్టండి. అప్పుడు మనకి ఈ స్ట్రిప్స్ అనేది సాగినా సరే ఇలా డిజైన్గా కనపడతాయి. మనం వాటిని పాడేయకుండా మళ్ళీ వాడుకోవచ్చు. మనం లోపల వేసుకునే పెట్టుకోట్స్ అయినా ఈ స్ట్రిప్స్ లూజ్ అయిపోయి సాగిపోయి ఉంటాయి కదండి, అలాంటివి మనం లోపలికి మడత పెట్టి కుట్టకుండా ఇలా కుట్టుకున్నాం అనుకోండి, చూడ్డానికి అందంగా ఉంటాయి, మళ్ళీ వాటిని వాడుకోవచ్చు. పిల్లల జుబ్బాలైనా ఇలా కుట్టుకుంటే చాలా నీట్గా ఉంటాయి. ఒకసారి ఈ టిప్ ఫాలో అవ్వండి. వీడియో చివరి వరకు చూడండి. ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూసారా ఎంత అందంగా వచ్చేసిందో. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. మనకి నార్మల్గా బట్టలకి ఇలా మేకులు కానీ లేదంటే ఏమన్నా తగిలితే ఇలా చిరిగిపోతూ ఉంటాయి కదండి. దీన్ని ఎలా కుట్టినా మనకి ఇట్లా పైకి కనబడుతూ ఉంటుంది. అలా కనబడకుండా ఉండాలంటే ఈ రకంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టి చూడండి ఒకసారి. అస్సలు మనకి చిరిగిపోయింది అన్నది మాత్రం అస్సలు కనిపించదండి. మనకి ఎంతవరకు చిరిగిపోయిందో అంతవరకు అటు సైడ్ ఇటు సైడ్ కుట్టు వేసుకుంటూ ఉండండి. మనం ఇందాక కుట్టాం కదండి, లాంగ్ అయినా లేదంటే లూజ్ అయిపోయిన కుట్టు సమానంగా ఇలా వేసుకుంటూ అటు సైడ్ ఇటు సైడ్ ఎంతవరకు ఉందో అంతవరకు మార్కులా వేసుకుంటే పర్వాలేదు, లేదంటే నార్మల్గా ఇలా కుట్టేసేయండి. అటు ఇటు సమానంగా వేసి దాన్ని లాగేశారనుకోండి, చూడండి అసలు చిరిగిపోయింది ఎక్కడ కూడా కనబడదు. ఇప్పుడు వెనుక నుంచి గట్టిగా లాక్ చేసేసేయండి. ఈ విధంగా కుట్టేసుకున్నారనుకోండి, మీకు చిరిగిపోయింది అయినా సరే అస్సలు తెలియదు అనమాట, నీట్గా ఉంటుంది. ఈ టిప్ నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్, ఇప్పుడు టీ షర్ట్స్ వేసుకుంటూ ఉంటారు పిల్లలు, జుబ్బాలు ఏవైనా సరే టీ షర్ట్ అంతా బాగుంటుంది, నెక్ దగ్గర లూజ్ అయిపోతుంది, అవి హ్యాండ్స్ అటు ఇటు పడిపోతూ ఉంటాయి, దాన్ని ఏం చేయలేము. సైడ్కి కుడితేనేమో ఎబ్బెట్టుగా కనబడతాయి. అలా కాకుండా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ రకంగా కుట్టు వేయండి, అసలు ఎబ్బెట్టుగా కనిపించవండి, చాలా బాగా కనబడతాయి అన్నమాట. మనకి నెక్ దగ్గర లూజ్ అయిపోయినప్పుడు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కింద నుంచి సూదిని పైనుంచి కిందకి మనకి ఎంతవరకు లూజు ఉందో చూసుకొని ముందు అప్పుడు కుట్టండి. ముందుగా చూసుకోండి ఎంతవరకు లూజ్ ఉందో అంతవరకు చూసుకొని టిక్ పెట్టుకొని ఇలా మనం ఇందాక జుబ్బాలకి ఎలా కుట్టుకున్నామో అలా నెక్ దగ్గర కూడా అలా కుట్టేసుకోండి. కుట్టుకొని నెమ్మదిగా లాగారనుకోండి ఒక డిజైన్లా ఏర్పడుతుంది అనమాట. మనం కుట్టినట్టుగా తెలియదు, అలాగే వెరైటీ డిజైన్ లాగా కూడా ఉంటుంది, చూడ్డానికి చాలా బాగుంటుంది. పిల్లలకి నార్మల్గా ఈ నెక్కుల దగ్గర లూజ్ అయిపోతూ ఉంటాయి, షర్ట్ అంతా బాగుంటుంది, నెక్ లూజ్ అయిపోతుంది, షోల్డర్స్ అనేవి అటు ఇటు పడిపోతూ ఉంటాయి. వాటిని పిల్లలు వేసుకోవడానికి ఇష్టపడరు కదా, అలాంటప్పుడు ఇలా కుట్టి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఈ వీడియో చివరి వరకు చూసిన వాళ్ళకి చాలా చాలా thanks అండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ముందు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. Thank you for watching. చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి.